పుష్ప 2 సినిమాపై నమ్రతా శిరోద్కర్ లైవ్ పెట్టారట. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రతా శిరోద్కర్ గురించి మనందరికీ తెలిసిందే. ప్రపంచ విశ్వ సుందరి అని చెప్పాలి. మొట్టమొదటిసారిగా మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ప్రపంచ విశ్వసుందరిగా పేరు ప్రఖ్యాతులుగాంచిన నమ్రతా శిరోద్కర్ మరి సోషల్ మీడియా వేదికగా ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు. మరి ముఖ్యంగా తన ఫ్యామిలీకి సంబంధించిన ఏ అకేషన్ అయినా సరే మరి సోషల్ మీడియా వేదికగా, ఇన్స్టా వేదికగా పంచుకుంటారు. పిల్లలకు సంబంధించి, సూపర్ స్టార్ మహేష్ బాబుకు సంబంధించి ప్రతిదీ కూడా మరి పోస్ట్ చేస్తూ ఉంటారు నమ్రతా శిరోద్కర్. ఇక రీసెంట్గా తాను సినిమాలకు చాలా గ్యాప్ ఇచ్చిందని చెప్పొచ్చు. మళ్ళీ రీఎంట్రీ ఇచ్చే అవకాశం కూడా లేదు అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చింది. ఒకవేళ సూపర్ స్టార్ మహేష్ బాబుతో వస్తే, ఛాన్స్ వస్తే ఏం చేస్తారని అడిగినా కూడా నేను ఖచ్చితంగా సినిమాలు చేయను అని కూడా మాట్లాడుకొచ్చారు నమ్రతా శిరోద్కర్. ఇక ఇప్పుడు మరి అల్లు అర్జున్ విషయంలో పుష్ప 2 ఎంత వివాదాన్ని ఎదుర్కొంటుందో తెలిసిందే. ఈ నేపథ్యంలో మరి తాను కూడా నమ్రత శిరోద్కర్ కూడా మరి లైవ్ నిర్వహించినట్లుగా తెలుస్తుంది. పుష్ప 2 విషయంలో మరి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా ఉండండి. ఎందుకు అనంటే ఆ సినిమా ఎలా ఉంటుంది అనేది చూసే వరకే తెలుస్తుంది. మధ్యలో వచ్చే ఎవరి కామెంట్లు కూడా పట్టించుకోకండి. అల్లు అర్జున్ అంటే నాకు చాలా అభిమానం ఉంది. తన సినిమా మంచి సక్సెస్ని అందించాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్.